హాయ్ హలో అండి, welcome back to our channel MVP official 295.
Hi friends, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈరోజు రెసిపీ వచ్చేసి గుమ్మడికాయ అండి. గుమ్మడికాయతో halwa అనేది ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తాను. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలానే సపోర్ట్ చేయండి గాయ్స్. ఈ వీడియోకి అనేది లైక్ అయితే ఇవ్వండి. మీరు లైక్ ఇవ్వడం వల్ల ఈ వీడియో అనేది ఇంకొంచెం మందికి సజెస్ట్ అయితే అవుతుందండి. ప్లీజ్ లైక్ చేయండి, అలానే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ అనేది చేయండి. చూసారా అండి, గుమ్మడికాయ అండి మంచిది. గుమ్మడికాయ అనేది మంచిది తీసుకోండి, బాగా గట్టిగా ఉండాలన్నమాట. గుమ్మడికాయ ఇలా గట్టిగా ఉండి ఇలా ఉంటే చెక్కు తీసుకొని బాగా పెద్ద ముక్కలుగా ఇలా కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకొని తురుము పట్టుకోవాలండి. ఇది తురుము పట్టుకోవడానికి తురుము పట్టేది తీసుకోండి. చూసారా, వీడియోలో చూపిస్తున్నాను చూడండి. నేనైతే దీంతో తురుము పడుతున్నా. మీకు మీ ఇంట్లో ఏది అవైలబుల్గా ఉంటే దాన్ని తీసుకొని మీరు చెక్క అనేది ఇలా తురుముకోండి. ఒకవేళ ఇది లేకపోతే మీరు మిక్సీ అయినా పట్టుకోవచ్చండి. ముక్కలు ముక్కలుగా కట్ చేసుకొని మీరు మిక్సీ పట్టుకైనా చేసుకోవచ్చు. నేనైతే తురుము పడుతున్నానండి. చూసారా, వీడియోలో చూపిస్తున్నట్టుగా తురుము పట్టుకొని ఇలా ఒక ప్లేట్లోకి అనేది తీసి పక్కన పెట్టుకోండి. ఇలా పక్కన పెట్టేసుకున్న తర్వాత గ్యాస్ ఆన్ చేసుకొని ప్యాన్ అనేది పెట్టుకోండి. ప్యాన్ పెట్టుకున్న తర్వాత ప్యాన్ హీట్ అయిన తర్వాత 2 టేబుల్ స్పూన్ దాకా నెయ్యి అనేది వేసుకోండి. ఇక్కడ నేను అసలు నూనె అనేది యాడ్ చేయటం లేదు, ఓన్లీ నెయ్యి అండి, నెయ్యితోనే చేస్తాను. ఇలా 2 టేబుల్ స్పూన్ నెయ్యి తీసుకున్న తర్వాత ఇది మొత్తం కరిగిపోవాలి. ఇలా కరిగిపోయిన తర్వాత ఇప్పుడు మనం తురుముకున్నాం కదా, ఆ తురుముకున్నది గుమ్మడికాయ అనేది ఇందులోకి వేసేసుకోండి. తురుముకున్న గుమ్మడికాయ అనేది ఇందులోకి వేసుకొని మనం ఇది పచ్చి వాసన పోయి మంచి స్మెల్ రావాలండి. ఎప్పుడైనా గమనించుకోండి, ఇది సిమ్లో పెట్టుకునే ఫ్రై చేసుకోవాలి. పచ్చి వాసన పోయి మంచి స్మెల్ వచ్చేదాకా ఫ్రై చేసుకుంటూ ఉండాలి. మధ్య మధ్యలో మీరు కలుపుకుంటూ ఉండండి. చూసారా అండి, కొంచెం కొంచెం అనేది కలర్ చేంజ్ అవుతుంది కదా మనకి. ఇది మొత్తం పచ్చి వాసన పోయి మంచి స్మెల్ వచ్చేదాకా కలుపుకుంటూ ఉండాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా వస్తే సరిపోతుంది. చూడండి, ఇలా వస్తే సరిపోతుంది అనమాట. ఇలా వచ్చిన తర్వాత మీరు షుగర్ అనేది పంచదార ఎంత తింటారో అంత క్వాంటిటీలో అనేది పంచదార అనేది తీసుకోండి. స్వీట్ ఎంత తింటారో అంత క్వాంటిటీలో అనేది పంచదార తీసుకొని కలుపుకుంటూ ఉండాలి. దీంట్లో అనేది మీరు వాటర్ ఏం పోయొద్దండి, పంచదారలోనే ఇదంతా సిరప్లోనే ఈ మనకి గుమ్మడికాయ అంతా బాగా మగ్గిపోతుంది అనమాట. సిమ్లో పెట్టుకొని కొంచెం కొంచెం అనేది కరుగుతూ ఉంటుంది. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా మీరు కలుపుకుంటూ ఉండాలి. ఇంకా ఇది అనేది బాగా దగ్గరికి అయిపోవాలండి. మనకి పంచదార మొత్తం ఈ గుమ్మడికాయ అనేది పీల్చేసిద్ది అనమాట. ఇదంతా దగ్గరకు వచ్చేదాకా మీడియం ఫ్లేమ్ మీద తిప్పుకుంటూ ఉండాలి. అప్పుడు మనకి గుమ్మడికాయ అంతా అనేది మగ్గిపోతుంది. మగ్గిపోయి బాగా మంచి టేస్టీగా ఉంటుందన్నమాట. చూడండి, మనం మధ్య మధ్యలో తిప్పుతూ ఉన్నాం కదా, ఇది కొంచెం కొంచెం అనేది దగ్గరకు వస్తూ ఉంది. చూడండి, ఇలా బాగా దగ్గరకు రావాలండి. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా కొంచెం చూసారా, ఇలా వస్తే సరిపోతుంది అనమాట. ఇంకొంచెం ఒక 2 మినిట్స్ ఉంటే సరిపోతుందండి, బాగా మగ్గిపోతుంది. చూసారా అండి, ఇప్పుడు ఇది బాగా మగ్గిపోయింది. ఇప్పుడు దంచి యాలక్కాయల పొడి అనేది వేసుకొని కలుపుకోవాలి. ఈలోపు ఇది పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు జీడిపప్పు ఇవన్నీ ఫ్రై చేసుకోవడానికి మనం ప్యాన్ అనేది పెట్టుకోండి. ఇలా 2 టేబుల్ స్పూన్ దాకా నెయ్యి అనేది వేసుకోండి. నెయ్యి మొత్తం కరగాలండి. నెయ్యి మొత్తం ఇలా కరిగి హీట్ అయిన తర్వాత నేను పుచ్చపప్పు, ఇక్కడ జీడిపప్పు పలుకులండి, ఈ రెండు శుభ్రంగా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని మీరు గోల్డెన్ కలర్లోకి వచ్చేదాకా ఫ్రై చేసుకుంటూ ఉండాలి. మీరు ఎక్కువ ఇంకా జీడిపప్పు పిస్తా పప్పు కావాలన్నా యాడ్ చేసుకోవచ్చు. నేను ఈ రెండింటితోనే చేస్తున్నానండి. మీ కాడ ఉంటే అవి కూడా వేసుకోండి. చూసారా, మనకి కొంచెం కలర్ చేంజ్ అయ్యి గోల్డెన్ కలర్లోకి వచ్చింది కదా. ఇప్పుడు ఈ gummadikaya halwaలోకి వేసుకోవాలండి. ఈ gummadikaya halwaలోకి వేసుకొని ఒక్క 2 మినిట్స్ అండి, 2 మినిట్స్ ఒకసారి ఇలా కలుపుకోవాలి. మీరు 2 మినిట్స్ ఉంటే మనకి gummadikaya halwa పర్ఫెక్ట్గా రెడీ అయిపోతుంది అనమాట. చూసారా అండి, మనకి చక్కగా gummadikaya halwa ఎలా వచ్చిందో చూడండి, భలే ఉంది కదా. టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ అండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. అబ్బా, చూస్తుంటేనే నోరు ఊరిపోతుందండి, తినేయాలనిపిస్తుంది. ఎంత టేస్టీగా ఉంటుందో ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. మన వీడియోస్ కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Subscribe to my channel. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో చేయండి. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్, టేక్ కేర్.